నమస్తే ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్. Hello guys, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ తర్వాత కదా, అప్పుడప్పుడు ఎలా చేయాలి లైవ్. ఇదేంటి డాగ్ మననే చూస్తుంది. హాయ్, గుడ్ మార్నింగ్ నీకు కూడా. హాయ్ హాయ్ నాయనకు రాకు రాకు రాకు, చల్ పో పో. అమ్మా, నాతో వాకింగ్ చేస్తావా? అంతే బొబ్బాయి. పాపం కదా, నిన్న తాండూరు నుంచి బస్సు యాక్సిడెంట్ చాలా ఘోరం, దారుణం అదైతే పరిస్థితి. మనిషి ఎప్పుడు ఎలా ఏమవుతున్నాడో ఎవరికి అర్థం కాకుండా అయింది. సో బాయ్స్, ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి, అందరితో బాగుండాలి. Hello, good morning. First viewer, who is that? First morning మీకే first good morning, happy day, enjoy the day. Everyone good morning, అందరికీ స్వాగతం స్వాగతం. Happy Tuesday.
Enjoy, enjoy, enjoy. ఏంటి ఎర్లీ మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా లైక్స్తో, కామెంట్స్తో. మీకు ఇంకా మార్నింగ్ కాలేదా? 14 మెంబర్స్ ఉన్నారు, ఒక లైక్ కూడా ఇవ్వలేకపోతున్నారా? How is it? Apartments look like brilliant. Towers అంటే టవర్స్. మీరు కామెంట్ చేయండి, నేను మాట్లాడతాను. మీరు సైలెంట్గా ఉంటే నేను సైలెంట్గా ఉంటాను. మీరు లైక్స్ ఇస్తే నేను లైక్స్ ఇస్తాను. Thank you. First like వచ్చింది, thank you so much. ఏం చేస్తున్నారు? ఓ పావురం సౌండ్ చేస్తుంది. పావురం కూడా లేచింది అప్పుడే. లేచింది పావురలోకం. 19 members, so happy. Like back, good, don't worry, I'm so happy. We are not you worry, you are the worry, I'm not worry. Like ఇచ్చేసి వెనుకకు తీసేసుకున్నారు, లాగేసుకున్నారు, దోచేసుకున్నారు. 10 members. So happy, so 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 happy. 32 అయిపోయింది, 10కి వస్తాం మళ్ళీ. 10 32 ఎక్కడికి వెళ్ళిపోయింది మరి? Human guess. What you want, what you means, what you that, what you.
శ్రీనివాస్. చాలా బిజీ కారణాలతో లైవ్స్ రాలేకపోతున్నాను, లైవ్ చూడలేకపోతున్నాను, లైవ్ చేయలేకపోతున్నాను. సో మెనీ థింగ్స్ ఆఫ్ కారణమ్స్ ఉన్నాయి. ఇంకా 10-15 డేస్ వరకు, తర్వాత అప్పుడు చేస్తా లైవ్లో. ఇప్పుడు ఈ ఏరియా మా ఏరియా బండ్లగూడ జాగీర్, కాళీ మందిర్, అప్పా జంక్షన్, హైదరాబాద్. హైదరాబాద్ అడ్డా, అప్నా గడ్డ తగ్గేదిలే. ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది కామెంట్ చేస్తారు మైండ్లో పెట్టుకుంటా, మర్చిపోను ఎవరిని. ప్రతిఫలంగా we are full supporting. మనకి 1 మినిట్ సపోర్ట్ చేస్తే మనం 100 మినిట్ సపోర్ట్ చేసేవాళ్ళం. తెలుసు కదా మన గురించి. నా గురించి తెలిసిన వాళ్ళు మనకి ఎప్పుడు సపోర్టింగ్గానే ఉంటారు. ఎందుకంటే మన సపోర్ట్ అందరికి అలానే ఉంటుంది. How you feel like that? ఎలా ఉంది? బాగుందా? మీకు నచ్చిందా? చూడండి, లైట్స్ అన్నీ ఆఫ్ ఉన్నాయి. ఆ లైన్ మొత్తం లైట్స్ ఉన్నాయి. వస్తాం కదా. Swimming pool. Club హౌస్కి ఎంట్రీ అంట. Hello guys, YouTube is the best option everyone. మనము ఎంత వర్క్ చేస్తామో హార్డ్ వర్క్ అంత రిజల్ట్ ఉంటుంది యూట్యూబ్లో. ప్రతి ఒక్కరు చేసేదానికి ఫలితంగా రిజల్ట్ ఉంటుంది. ఏదో ఎప్పుడో ఒకసారి చేసి నాకు రిజల్ట్ కావాలి అంటే కాదు, కష్టపడే వాళ్ళకే ఇందులో ఫలితం ఉంటుంది. ఎంత కష్టపడతామో దానికి తగ్గ ఫలితం టైం పడుతుంది. ఫస్ట్లో కష్టం కావాలి, లేదు ఇప్పుడు పెట్టాను తెల్లారి నాకు అన్నీ కావాలంటే ఏది కాదు.
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు 8 అవర్స్ పని చేయండి, డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా. అంతే దీంట్లో కూడా దీనికంటూ ఒక టైమింగ్ ఉంటుంది. ఆ టైం రీచ్ అయిన తర్వాత మనం చేసే ప్రతి పనికి రిజల్ట్ ఉంటుంది. ఒక కంటెంట్ వేసుకొని బెస్ట్ ఆప్షన్లో సూపర్ కంటెంట్ చేస్తే సూపర్ రిజల్ట్ ఉంటుంది. నాది అయిపోయిందంటే సక్సెస్. ఆఫ్టర్ then మామూలుగా కంటెంట్ చేయను, మంచి మంచి కంటెంట్స్ తీసుకుంటా. 13 మెంబర్స్ కదా వాచింగ్, 7 మెంబర్స్ అయ్యారు. 13 వెళ్ళి 7 అయ్యారు. బై ఎందుకు గాయస్ ఏం చేస్తున్నారు ఈరోజు? ప్లానింగ్స్ ఏంటి? మనం ఏమన్నా చేస్తున్నామంటే ప్రత్యేకంగా ఈ స్పెషల్గా ప్లానింగ్స్ పెట్టుకోవాలి. ప్లానింగ్స్తో రిజల్ట్ వస్తుంది. తప్పకుండా మర్చిపోకండి. ఈరోజు ఇది చేయాలంటే ఈరోజు కంప్లీట్ చేయడానికి చూడాలి మనం. రేపటి కోసం పెండింగ్ అంటే అది రేపు కూడా పెండింగ్ పడిపోతుంది. సో కొంచెం కష్టమైనా పర్లేదు, ఈరోజు అయిపోవాలి, పని చేసేయాలి అన్నప్పుడు చేయాలంతే. అలా చేసినప్పుడే మనకి రిజల్ట్స్ కూడా చాలా ముందు ముందు చాలా రిజల్ట్స్ వస్తాం. ఏ పనైనా సరే, ఎంత పెద్ద పనైనా మనకి ఈరోజు టైం దొరికింది కొంచెం ఉంది అనుకున్నప్పుడు ఆ రోజు ఖతం చేయాలంటే రేపటి రోజున ఏ పని ఎట్లా వస్తుందో తెలియదు. అందుకని ఎప్పటికప్పుడే కంప్లీట్ చేసుకోవడం చాలా బెటర్ నాకు తెలిసిన వరకు. సో ప్రతి ఒక్కరికి తెలిసిన ముచ్చటే, కానీ పాటించడం ఇబ్బంది ఉండదు అందరికీ.
అందుకే మనము ఈరోజు చేయాల్సింది ఈరోజే అయిపోవాలి. రేపు అనే ముచ్చట పెట్టుకోకండి. రేపు అనేది రేపే ఉంటుంది ఆ work. You are the best result. Lokesh. Tree లెక్క ఎలా ఉంది బ్యాక్గ్రౌండ్ వర్క్? సూపర్ కదా. లైవ్ ఎండ్ చేస్తా, మళ్ళీ పెడతా. ఎందుకు మెసేజ్ రావట్లేదు.